ప్రభుత్వ ఆరోగ్యశ్రీ సేవలు గత నెల రోజులుగా నిలిపివేయడంతో అనారోగ్యంతో ఉన్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు పి తేజేశ్వరరావు విమర్శించారు ప్రజల సంక్షేమం కోసం గొప్పలు చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం ప్రజలకు వైద్య సేవలు ఎందుకు నిలిపివేసింది అని ప్రశ్నించారు బుధవారం సిపిఎం పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి ఓపీ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు బంద్ అవడంతో జిల్లాలో సూపర్ స్పెషాలిటీ వైద్యం అందక ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతోందన్నారు అక్టోబర్ పది నుండి ఆరోగ్యశ్రీ అన్ని ఎమర్జెన్సీ సేవలు బంద్ చేయడంతో కార్డియాలజీ న్యూరాలజీ బ్రెయిన్ స్ట్రోక్ మరియు ప్రమాదాలు జరిగినప్పుడు జిల్లాలో ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేకపోవడం మరోవైపు పేదలు పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించి వైద్యం చేయించుకోలేక వైద్యం అందక విశాఖపట్నం కేజీహెచ్ కు తరలించే లోపే ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య సేవలు వేయడంతో పేద ప్రజలందరూ కూడా ఉంది ఈరోజు ప్రమాదాలు అనేక సంక్షేమ పథకాల కోసం ఒకటే ప్రచారం చేస్తున్నారు అదే సందర్భంలో పేదలకు వైద్యం అత్యవసరం అయినప్పుడు కూడా దానికి సంబంధించి రాష్ట్రంలో మొదటిసారి ఇన్ని రోజులు ఆరోగ్యశ్రీ బంద్ అయినప్పటికీ కూడా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు జిల్లాలో పట్టించుకోవట్లేదు అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ రాయుడు కూడా నోరెప్పట్లేదు అందుకే వీళ్ళు ప్రజల పక్షంలో ఏమైనా బాధ్యత ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తాం ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య సేవలు బంధు ఎత్తివేసి ఆరోగ్యశ్రీ సేవలన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తేకపోతే మాత్రం ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత అలాగే పోరాటాలకు కూడా సిద్ధపడాల్సి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం గౌరవ పాత్రికేయులకు నమస్కారం రాష్ట్ర ప్రభుత్వం ఓపీ ఓపీ ఆరోగ్య సేవలు అందడం లేదు అదేవిధంగా సెప్టెంబర్ అక్టోబరు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల చేయడంతో ఈ రోజు జిల్లాలోన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకము తీవ్రమైన ఇబ్బందులు పడుతుండ్రు కానీ రాష్ట్ర ప్రభుత్వం కనీసం కూడా నెమ్మది నీరెత్తినట్లు వ్యవహరిస్తాను తప్ప పట్టించుకునే పరిస్థితి ఉండడం లేదు ఈరోజు గత సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి ఓపి వారాకు వైద్య సేవ నాకు చేసినారు అక్టోబర్ పది నుండి ఈరోజు మొత్తం అన్ని ఎమర్జెన్సీతో సహా కూడా ఇవాళ ఆరోగ్య సేవలు చేయడంతో ఈ జిల్లాలో ఉండే అనారోగ్యంతో ఉండే ప్రజానీకం ఇవాళ తీవ్రమైన ఇబ్బందులు పడతారు ఈ రోజు శ్రీకాకుళం మనకు స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది ఒక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రభుత్వం సంఘంలో లేదు ఈ రోజు ఏ చిన్న ప్రమాదం జరిగినా బ్రెయిన్ సమ్ స్ట్రోక్ వచ్చినా కార్డియాలజీ సమస్య వచ్చినా ఇవాళ ఇచ్చాపురం ఇవాళ విశాఖపట్నం తరలించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది ఈవేళ ఆరోగ్య సేవలు నిలిమి ఆరోగ్యశ్రీ సేవలు ఈ రోజు ఎమర్జెన్సీ సేవలైనా కార్డియాలజీ కానీ న్యూరో కానీ అదే విధంగా చిన్న సంబంధించి కానీ అలాగే ఏ యొక్క చిన్న ప్రమాదాలు జరిగినా ఇదలా ఆదుకునే నాదుడు లేని పరిస్థితుంది ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడతారు అయినా సరే ప్రభుత్వం ఎందుకు నెమ్మది నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది అని వీళ్ళు అడుగుతున్నాం వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రే శ్రీ సేవలను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఈరోజు ఆరోగ్యశ్రీ సేవల వల్ల మూడు వేల రెండు వందల జబ్బులకి రాష్ట్రంలో సుమారుగా ఫ్రీ ఆథరైజేషన్ రోజుకి తొమ్మిది వేలు ఉండేవి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఫ్రీ ఆథరైజేషన్ రెండు వందల యాభై ఉన్నాయి ఈరోజు ప్రతిరోజు ఇట్లాంటి సేవలన్నీ కూడా నిలిచిపోయేసరికి పేదలు ప్రైవేటు దగ్గర వైద్యం చేయించుకోలేక ఆరోగ్యశ్రీ లేక ఈవేళ రోగాలతోని ఈవేళ అనేక మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయే ప్రమాదం ఉంది అయినా ఈ ప్రభుత్వానికి ఎందుకు పట్టడం లేదు అని నేను అడుగుతున్నాను ఈరోజు ఈ విషయం ముఖ్యమంత్రి గారే తెలియదా ఉప ముఖ్యమంత్రి గారే తెలియదా ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోతే ప్రజలు ఇబ్బంది పడతారని మీరు ఎంత కార్పొరేట్ సంస్థలకు సబ్సిడీ లేవడం వేల కోట్ల రూపాయలు ఇవాళ నిన్న గూగుల్కి రెండు వేల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మీరు సబ్సిడీ ఇచ్చినారు ఇవాళ వైద్య రంగాన్ని మీరు ఎందుకు డబ్బులు కేటాయించడం లేదని మేము అడుగుతున్నాం ఇవాళ మీరు కార్పొరేట్ల పక్షాన ఉన్నారా ప్రజల పక్షాన ఉంటారా అని చెప్పి మేము అడుగు తెలుసుకున్నాం వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య సేవలని వెంటనే పునరుద్ధరించాలా లేకపోతే మాత్రం ప్రజలే ప్రతిఘటన చేస్తారని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం